పది అవుతుంది, ఇంకా పనమ్మాయి రావట్లేదేంటి? ఎప్పుడు దీనికోసం ఎదురు చూడాలి. దీనికోసం ఎదురు చూడడమే నా పని అయిపోయింది. వచ్చావా? కొంచెం టీ అక్క. నువ్వా పనమ్మాయి, నేనా? అయ్యో, ఏమైంది మంగమ్మ, అలా ఏడేస్తున్నావు?
రాత్రి మా ఆయన తాగి నన్ను కొట్టుడు కొట్టాడమ్మా, ఒళ్ళంతా నొప్పులు.
అయ్యో, ఏమైంది వాడికి? ఎందుకు అలా కొట్టాడు?
బాగా కొట్టాడమ్మా, ఒళ్ళంతా నాకు నొప్పులు వస్తున్నాయి, ఇంక నడవలేకపోతున్నా.
సర్లే, నువ్వు రెండు రోజులు సెలవు పెట్టుకో, నేను పని చేసుకుంటానులే.
అమ్మా, హాస్పిటల్ వెళ్ళడానికి డబ్బులు లేవమ్మా.
అయ్యో, వెళ్ళడానికి డబ్బులు లేవా? సరేలే, నేను నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను, నువ్వు దాంతో మంచిగా చూపించుకొని రా, ఓకేనా?
నువ్వు నా బంగారం అమ్మా, నువ్వు ఒక దేవత అమ్మా, దేవత. Thanks అమ్మా, నువ్వు చాలా మంచితనమ్మా. Thanks అమ్మా, thanks. నీ రుణం తీర్చుకోలేనమ్మా.
అమ్మ, టిఫిన్ ఏం చేయమంటావు? ఏదో ఒక చేయి ప్రియమని. చెప్పమ్మా ఏం చేయాలో. పూరి చేయి ప్రియమని. పూరియా తినద్దమ్మా, అది ఆయిలీ ఫుడ్, ఒళ్ళొస్తుంది. సర్లే, దోశ చెయ్యి. దోశనా? పిండి రుబ్బలేదమ్మా. పోనీ ఉప్మా చెయ్యి. ఉప్మానా? రవ్వ లేదమ్మా, అయిపోయింది. ఏదో ఒక చెయ్యి పో.
ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ వేసేనా? సరే చెయ్యి. సాంబార్ చేస్తాను, ఇడ్లీ సాంబార్ బాగుంటుంది కదా. సాంబారా? వద్దు, కొబ్బరి చట్నీ చెయ్యి బాగుంటుంది. చట్నీకి కొబ్బరి లేదమ్మా, సాంబార్ చేస్తాను బాగుంటుంది. డిన్నర్కి మాత్రం చపాతీ చెయ్యి. చపాతీయా? ఇప్పుడండి చపాతీలు ఎవరు చేస్తారు? అమ్మా సాంబార్ ఉందమ్మా, అన్నం తిని సాంబార్ వేసుకో, మళ్ళీ మిగిలిపోతుంది కదా సాంబారు. అబ్బా సరే, నీ ఇష్టం వచ్చింది చెయ్యి. ఓకే. ఉల్లిపాయలు కూడా కట్ చేయరు. ఏంది మంగమ్మ ఏమైంది, ఎందుకు అలా చేస్తున్నావు? మళ్ళీ ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోరా? అన్నీ నేనే చేయాలా? సరే సరే కట్ చేస్తాను. సరే, మీ ఇంట్లో పనిచేసే టైంలో పది ఇల్లు పనిచేసి రావచ్చు. ఇంత పని ఉంటుంది మీ ఇంట్లో, కానీ జీవితం అయితే ఇంతే ఇస్తారు. చూడండి మీ ఇంట్లో గిన్నెలు, ఇద్దరే కదా మీ ఇంట్లో ఉండేవి. రెండు ప్లేట్లు, రెండు స్పూన్లు, రెండు గ్లాసులు సరిపోయారా? అన్ని పడేస్తూ ఉండండి. కొన్నే ఉన్నాయి కదా. బయట ఆరేసిన బట్టలు కూడా తీయాలా? నేనే పెట్టాలా, నేనే తీయాలి, అంతా నేనే చేయాలి. కుక్కు కుక్కు తాతా తాత కడబెట్టి కుక్కు కుక్కు హోరియా కుక్కు కుక్కు హోరియా హోరియా కుక్కు కుక్కు తాత తాత. అబ్బా ఏంటి కాల్? హలో, ఆ అమ్మా పనికి వస్తాను. బాత్రూమ్లు గీత్రూమ్లు కడగానమ్మా నేను. రెండు వేలు తీసుకుంటాను నేను. ఆ సరే అమ్మా, తర్వాత వస్తాను, బాయ్. పాట కూడా విననియరు. ఏ కుక్కు కుక్కు తాత తాత.
హలో, అక్క ఫంక్షన్ కా? సరే మధ్యాహ్నం కలుద్దాం. తా కార్తీక దీపం స్టార్ట్ అయ్యే లోపు వచ్చేద్దాం, ఓకేనా? బట్టలు కూడా తీసేసుకున్నావు కదా, శారీస్. ఓకే, మళ్ళీ మధ్యాహ్నం వస్తాను, ఇప్పుడు నాకు కొంచెం పని ఉంది, ఓకేనా? He's so cute, he's so sweet, he's so handsome, he's so cute, he's so hot, he's just awesome. మా ఇంటి దగ్గర బాగా వర్షం అమ్మగారు, గొడుగు తీసుకెళ్దామంటే గొడుగు లేదమ్మగారు, అందుకే మళ్ళీ వర్షం తడిచిపోతే జ్వరం వస్తుంది కదా అమ్మగారు, అందుకనే రాలేదు. మా ఆయనకు జ్వరం అమ్మ, అందుకనే రాలేదు. అమ్మమ్మ అయితే అత్తయ్యకి జ్వరం వచ్చిందమ్మా, చూసుకోవడానికి ఎవరు లేరు, అందుకని నేను ఉన్నాను. అమ్మ నేను రేపు ఊరు వెళ్తున్నానమ్మా, నాలుగు రోజులు రాను, పెళ్ళికి వెళ్తున్నా. Hi friends, I'm finally back. So నేను త్రీ ఫోర్ వీక్స్ ఎందుకు నేను రాలేదంటే, ఎందుకంటే నాకు చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి కాబట్టి అందుకనే నేను వీడియో చేయలేదు. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డిస్క్రిప్షన్లో నా e-mail-id ఉంది. సో ఈ e-mail-id కి నేను నెక్స్ట్ ఎట్లాంటి వీడియోస్ చేయాలో అది మీరు చెప్పండి, నేను మీ చెప్పిన వీడియోస్ చేస్తాను. Bye bye. నవ్వలేదు నేను. అమ్మగారు మా ఇంట్లో వర్షం పడుతుంది అమ్మగారు. అమ్మ రేపు పెళ్ళికి వెళ్తున్నాను ఊరంతా.